అసలు పెళ్ళెందుకు చేసుకుంటావే? ప్రపంచం మొత్తంలో అద్భుతమైన వ్యవస్థ ఏదైనా ఉందంటే భారతీయ వైవాహిక వ్యవస్థ.
శతమానం భవతి.
ఎట్లా తయారైంది అని అంటే ఆన్లైన్ పర్చేసెస్ ఉన్నాయి కదా, ఇది అమెజాన్, వాటిల్లో ఏదో ఒక వస్తువు కొనుక్కున్నాం, ఇంటికి తెచ్చుకున్నాం, నచ్చలేదు, రిటర్న్.
ఆ! ఆ!
ప్రేమ ప్రేమ ప్రేమ. ఆ ప్రేమ అనేది ఎంత దరిద్రంగా తయారు చేశారంటే ఆ వర్డ్ని, మనం పార్కుకు పోయి ప్రేమించుకుందామా, మనం హోటల్కి పోయి ప్రేమించుకుందామా, రూమ్ బుక్ చేశా. ప్రేమ అంటే అదయ్యా. పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు, వాడు ఎవడో తెలియదు కానీ ప్రేమించేసింది. సూట్ కేసుల్లో తేలుతున్నారు, ఫ్రిడ్జ్ల్లో తేలుతున్నారు, లేకపోతే ఎక్కడో ఏదో దేశంలో ఎవడికో కామం తీర్చడానికి ఎక్స్పోర్ట్ చేయబడుతున్నారు. ప్రత్యేకంగా సెక్స్ అనేది బాగా అర్థం చేసుకో, కామం అనేది చాలా సహజమైనటువంటి విషయం, అది తీరాలి.
హ్మ్. అవును. కొంతమంది ఆడవాళ్ళని చూస్తుంటాం. మోడ్రన్ ఎరా మేమెందుకు మంగళసూత్రం వేసుకోవాలి, పాష్ డ్రెస్సులు వేసుకుంటున్నాం కదా అన్నట్లు ఫీల్ అవుతారు.
మంగళసూత్రాలు కాళ్ళగా వేసుకోమనండి, సిగ్గు లేకపోతే సరే. మంగళసూత్రము అది కట్టేటప్పుడు భర్త చెప్పేటటువంటి మంత్రం ఏంటి? మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా కంటే భద్మాని సుభకే త్వం జీవ శరదశతం. ఓ కళ్యాణి, నీ మెడలో కడుతున్నటువంటి ఈ తాళి ఏదైతే ఉందో అది నా జీవన హేతు. దాన్ని చేతికి కాలికి కట్టుకోను, ఇక్కడే పెట్టుకుంటా.
హ్మ్.
ఎక్కడ పెట్టుకుంటా? నా గుండెలలో పెట్టుకుంటా. ఆ జీలకర్ర బెల్లాన్ని నలిపి ఎక్కడ పెడతారు? బ్రహ్మరంధ్రం మీద పెడతారు. ఈ జీలకర్ర బెల్లంలో నుండి విద్యుత్ తరంగాలు శరీరంలోకి ప్రాకి అది కళ్ళ ద్వారా ఒకరికొకరికి ఎక్స్చేంజ్ అవుద్ది. అక్కడ నుంచి వాళ్ళల్లో ప్రేమ ఉదయిస్తుంది. పురోహితుడు ఏదో మంత్రాలు చదువుతుంటాడు, దానికి అర్థాలు ఎవడికి తెలియవు. ఇంత లోపల వీడియోగ్రాఫర్ వస్తాడు, ఫోటోగ్రాఫర్ వస్తాడు, ఒరే అటు జరుగు, ఇటు జరుగు, ఇటు చూడు, ఇటు. వాడు తాళి కట్టేటప్పుడు ఇదిగో ఇటు చూస్తూ కట్టు, ఎటురా చూస్తూ కట్టేది. మనం ధనానికి ప్రాధాన్యం ఇచ్చి వివాహం చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చూడు, పెళ్లి మాటలు జరిగేటప్పుడు అదొక రణగుణ ధ్వని లాగుంటుంది. మాకు అది తక్కువైందే, మాకు ఇది తక్కువైందే, మాకు అది ఇది.
పెళ్లి ఎవరు చేయాలి?
మరి వ్యాపారంతో మొదలయ్యేది నష్టంతో మొదలు కావచ్చు, లాభంతో మొదలు కావచ్చు.
సర్దుకుపో అంటే నేనెందుకు సర్దుకుపోవాలి? నేనెందుకు ఇలా ఉండాలి? ఇట్లా ప్రశ్నిస్తుంటారు అబ్బాయినా, అమ్మాయినా.
ఎందుకు సర్దుకుపోవాలి అన్నప్పుడు బోలెడు రీజన్స్ ఉండొచ్చు, కానీ ఎందుకు సర్దుకుపోకూడదు అనే దానికి ఒకటే రీజన్ ఉంటుంది.
అవును.
ఏమిటి అనంటే, లక్ష్మీనారాయణ, గౌరీ శంకరం, భారతీ విధి, ఛాయా సూర్యం, రోహిణీందు. ప్రపంచంలో నువ్వు ఏ జంటను చూసుకున్నా ఈ 5 జంటల్లో ఒక జంట అయి ఉంటుంది.
హ్మ్.
ఈ పదం మాట్లాడాలంటే భయం వేస్తుంది.
చెప్పండి.
ఎప్పుడు ప్రేమతో ఉండడం నేర్చుకోండి, ప్రేమించడం నేర్చుకోండి. ఆడవాళ్ళకు కూడా సంపాదన మొదలైందయ్యా, మంచిది వాళ్లకు.
అవును.
ఇప్పుడు స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఉండడం అనేది ఎప్పుడు చాలా మంచిది. ఎప్పుడైతే నేను సంపాదిస్తున్నా, ఆయన సంపాదిస్తున్నాడు, ఆయన గొప్పేంది, సంపాదన కోసమే నా పెళ్లి చేసుకుంది.
కలిసి బ్రతకడానికి.
కలిసి బ్రతకాలి, ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండాలి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోగలగాలి.